ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారాలు. నిన్నటి రోజున వైఎస్ఆర్ జయంతి పురస్కరించుకొని అందులో భాగంగా మా యొక్క పెద్ద అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెబుతూ, అదేవిధంగా మేము రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము అధికారంలోకి వచ్చాము. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించిన విగ్రహాలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తల గురించి అయితేనేమి, నాయకుల గురించి అయితేనేమి, ఎవరిపైన మేము ఎటువంటి దాడులు చేయలేదు. అదే ఇప్పుడు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరుగుతుండగా జరుగుతుండగానే మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్ని విగ్రహాలు పగలగొట్టారు, ఎన్ని విగ్రహాలు తగలబెట్టారు, ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొట్టినారో మీరే ఒకసారి బాగా గుర్తు చేసుకోండి. అందులో భాగంగా నిన్న నిన్న గుమ్మనూరు నారాయణ అనే వ్యక్తి, నేను ఒకటి అడుగుతున్నాను నీకు, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రత్యక్ష ఎన్నికల్లో నువ్వు ఏ రోజైనా కనీసం నీ గ్రామంలో ఒక సర్పంచ్గా కాదు కదా, ఆ వార్డు మెంబర్ కూడా గెలిచి పోటీ చేసే అర్హత కూడా నీకు లేదు. ఈరోజు నువ్వు నా గురించి మాట్లాడతావా నారాయణ? ఒకసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయి, నీకు ఎన్ని ఓట్లు పడతాయో తెలుస్తుంది. ఈరోజు నేను రెండు వేల ఐదు సంవత్సరంలో నేను కౌన్సిలర్గా గెలిచిన, అది కూడా ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు నేను కౌన్సిలర్గా కొనసాగుతున్నాను. అది నా టాలెంట్, అది నా కెపాసిటీ. నీకు నా గురించి తెలుసో తెలుసుకో, నేను స్థలాలు కబ్జా చేసినట్లయితే నేను ఇంతవరకు కౌన్సిలర్గా నేను కొనసాగను. ఈరోజు పాత గుంతకల్ చరిత్రలో ఇన్నిసార్లు గెలిచిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక సుంకప్ప అని మాత్రం గుర్తుపెట్టుకున్నారాయన. ఖబర్దార్ నారాయణ, నీ ముందర మైక్ ఉంది కదా, ఏదో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఏది పడితే అది మాట్లాడడం తప్పు. రైట్, నేను కబ్జాలు పన్నా, నేను స్థలాలు కబ్జా చేసినా అంటున్నాను. రైట్, నిరూపించు, ఛాలెంజ్. రెండు వేల పద్నాలుగులోనే కౌన్సిలర్ ఎలక్షన్లోన, ఇంకా పోలింగ్ కూడా అయిపోలేదు, పదహైదు రోజుల ముందు మీ తెలుగుదేశం పార్టీ నాయకులే నా మీద కరపత్రాలు పంచినారు. నా వాటిలో సుంకప్ప స్థలాలు కబ్జా చేశాడు, మీ స్థలాలు తిన్నాడు, మీ హౌసింగ్ బిల్లులు తిన్నాడు. తర్వాత ఎలక్షన్లు అయిపోయాయి, భారీ మెజారిటీతో గెలిచిన ఆ రోజు రెండు వేల పద్నాలుగులో, గుర్తుపెట్టుకున్నారా? రెండు వేల పద్నాలుగు కౌన్సిలర్ ఎలక్షన్లో. తర్వాత ఈ కౌన్సిలర్ ఎలక్షన్లో కౌంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే అసెంబ్లీ ఎన్నికలు కౌంటింగ్ జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, అప్పుడు ఉన్నటువంటి నాయకులు అయితేనేమి నా మీద ఆరోపణలు చేశారు మున్సిపల్ ఆఫీస్లోన, తర్వాత తహసీల్దార్ ఆఫీస్లోన. అప్పుడు మున్సిపల్ ఆఫీస్లోన ఒక ఏసీపీ, అసిస్టెంట్ సిటీ ప్లానర్, తెలుసుకున్నారన్న ఏసీపీ అంటే అసిస్టెంట్ సిటీ ప్లానర్, నీకు ఇట్లా రావు కదా. తర్వాత తహసీల్దార్, వీళ్ళిద్దరు వచ్చి, తహసీల్దార్ హరిప్రసాద్ పేరు రాసుకో, వీళ్ళిద్దరు వచ్చి నా వార్డులోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని నేను చూసి సుంకప్ప ఎవరికి కబ్జాలు చేయలేదు, ఎవరికి అమ్ముకోలేదు. ఇదే నా స్థాయి, నా కెపాసిటీ. ఈరోజు సుంకప్ప అనే వ్యక్తికి దోన్ముక్కులు ఎంత భూమి ఉందో తెలుసా? తెలుసుకుని మాట్లాడినారాయన. దోన్ముక్కుల రోడ్లోనే సుంకప్ప అనే వ్యక్తి ఆ దోన్ముక్కుల పోయేదారిలోనే కుడిపక్క సుంకులమ్మ గుడికి వస్తుంది. ఎంత భూమి ఇచ్చినా ఆ గుడి పూజారి చెప్తాను నీకు. నాకు స్థలాలు కబ్జా చేసి అమ్ముకునే పరిస్థితి, అంత దౌర్భాగ్య పరిస్థితి నాకు లేదు. అదే దోన్ముక్కుల రోడ్లోనే ఎడం పక్క ఎడం పక్క పోతేనే పీర్ల కూడా వస్తుంది. ఆ పుర్లు కూడా ఆ పీర్ల గుడికి ఎవరు స్థలం ఇచ్చారో కనుక్కో. ఆ పీర్ల గుడి దాటిన తర్వాత పక్కనే జెండా కట్ట ఉంటుంది, మహబూబ్ సుబాని జెండా కట్ట. ఆ గుడికి స్థలం ఎవరు ఇచ్చినారో కనుక్కో. అదేవిధంగా కొంచెం ముందు పోతేనే ఆంజనేయ స్వామి గుడికి కూడా స్థలం ఇచ్చినాం, ఎవరు ఇచ్చినారో కనుక్కో. ఈరోజు మాకు దోనుముకుల రోడ్లో ముప్పై ఎకరాల పొలం ఉంటే మాకు ఆరు ఎకరాల పాస్బుక్ ఉంది. అందులో దాదాపు ఇరవై నాలుగు ఎకరాలు వచ్చి డి పట్టా. అప్పుడు ఉన్నటువంటి నీలావతి గారు అయితేనేమి, అనంత వెంకటరామరెడ్డి గారు అయితేనేమి, రైల్వే కాలనీలోన అందరి స్థలాలన్నీ పోతే అక్కడ వాళ్ళకి ఆర్డీ బిల్డింగ్లో మాకు ఇచ్చిన డీ పట్టాలోన దయచేసి ఏమనుకోదంటే మీరు ఈ స్థలము తిట్టుకొని తినేకే మీకు అమ్ముకునే లేదు, ఈ విధంగా పరిస్థితి జరిగిందంటేనే మేము మా కుటుంబం అంతా ఏమాత్రం ఆలోచన చేసుకుంటా డీ పట్టా ఆయనకి తిరిగి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ ఆర్టీడీ బిల్డింగ్లో కూడా మేము ఏడు మంది అన్నదమ్ములు మా అందరికి ఇస్తామన్నా కూడా వద్దన్నాం. ఇది మా కెపాసిటీ. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చి నా ఆస్తులను అమ్ముకున్నాను తప్ప రాజకీయాలు అడ్డం పెట్టుకున్నారైనా ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించుకోలేదు అక్కడ. బాగా గుర్తుపెట్టుకో. నా ఆస్తి ఇది, నేనుండే ఇల్లు, నా పేరు మీద అర్ధ ఎకరా, ఊరాకులో కూడా ఫ్లాట్ ఉంది నూట డెబ్బై గజాలు మెయిన్ రోడ్డుకే. అక్కడ ఉన్నటువంటి సుంకులమ్మ గుడికి కూడా గజం వచ్చి నలభై వేలు, వాళ్ళకు రోడ్లు అంటే ఇరవై గజాలు ఫ్రీగా ఇచ్చిన కనీసం ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేస్తారు. అది నా చరిత్ర. నువ్వు ఏ రోజైనా నీ జీవితంలో కోరుకొని చందా ఇచ్చినావా? నువ్వు మాట్లాడతావు నా గురించి. ఇది నారాయణ నా కెపాసిటీ. నా నేను ఎప్పుడైతే మాత్రం నీ మార్గైతే నువ్వు ఏం చేస్తున్నావో, ఎలా సంపాదించుకున్నావో నీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నువ్వన్నా గుమ్మనూరులో నువ్వు ఉండే నివాసం నుంచి నువ్వు బయటికి రావాలంటే కనీసం నీకు ఐదు కార్లు కావాలి, యాభై మంది మనుషులు కావాలి. నాకు ఒంటి మీద షర్ట్ ఉంటే చాలు నేను గుమ్మం దాటొస్తా. ఇది నా కెపాసిటీ. నిరంతరం చూస్తుంటావు కదా హనుమాన్ సర్కిల్లో ఓడైపోతుంటా నేను. నువ్వు కూడా ఎన్నోసార్లు చూసినావు. ఏమంటావు జయరామన్న, ఒక్కరోజు టైమే అంటావా? ఒక్కరోజు కాదు నారాయణానికి నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు టైం ఇస్తాను నీకు. ఒక్క ఇంటికి బిక్కో ఛాలెంజ్ నారాయణ.
ఏదన్నా కానీ మాట్లాడేటట్టు ఎట్లా మాట్లాడాలా అభివృద్ధి గురించి. ఇప్పుడు నువ్వు గుర్తించార్జ్ అంటున్నావు కదా, రా. ఇప్పుడు ఈ నలభై నాలుగు రోజుల్లోనే మీకు ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసా? ఇప్పుడుగినా జయరామన్నకి రాజీనామా చేస్తే గినా నువ్వు అన్నావు ఆ రోజు మా అన్న వెంకటరామరెడ్డి నేను విమర్శిస్తూ అంత పెద్ద ఆయన్ని అన్నా కూడా నువ్వు నువ్వు వెంకటరామరెడ్డి అని సంబోధిస్తావు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, పెద్దలు అనేది గౌరవించేది నేర్చుకో. ఆ రోజు ఏమంటావు, ఆరు వేల మెజార్టీతో కాదు గెలిచిండేది మేము, యాభై యాభై వేల మెజార్టీ తొక్కి ఆరు వేలు యాభై ఆరు వేల మెజార్టీతో గెలిచిన అంటున్నావు. వాడు ఛాలెంజ్ చెప్పినాడు అదే. ఇప్పటికైనా మీ అన్న రాజీనామా చేస్తే గినా మా అన్న కూడా అవసరం లేదు, నేను నిలబడతా. యాభై ఆరు వేలకినా ఒక్క ఓటు తక్కువ వస్తే గినా నేను జిల్లా పరిష్కారం, నీ జిల్లాలోనే ఉండను. ఛాలెంజ్ చెప్పు, నా ఛాలెంజ్ స్వీకరిస్తా ఉన్నారా? జయరామన్న ప్రశాంతంగా ఉండమన్నాడు. రైట్, ప్రశాంతంగా ఉంటున్నారా? జూన్ నాలుగో తేదీనే కౌంటింగ్ అయిపోతే జూన్ ఐదో తేదీనే పాతగుంతకల్లో ఉన్నటువంటి మా వార్డు ఒకటి శివాలయము, ఒకటి ఆంజనేయ స్వామి దేవాలయము. ఆ శివాలయం ఈరోజు ఆ రెడ్డి వెంకటరెడ్డి అన్న కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఆ గుడిని అభివృద్ధి చేస్తే ఆయన గురించి ఇంత నీచంగా పోస్ట్ పెడతారా? ఇదే మీ సంస్కృతి. కొంచెం ఆలోచన చేసుకోవాలా, ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఏం కదా అనేది. ఈరోజు అదే ఆంజనేయ స్వామి గుడిలోన ఒక పక్క పోలీసులతో భయపడిస్తాడు, ఓ పక్క దానికి అధ్యక్షుడైనటువంటి పాపని ఆ పోలీసు అనుకో, అంటే గుమ్మనూరు సీనప్ప అనుకో, ఇలాంటి అందరి నుంచి ఫోన్లు చేయించి భయపడిచ్చే అవసరం ఏముంది? డెవలప్ చేయండి, ఎవరు అంటారు? మేమేమి మీరు అడుగుతున్నారు, రైట్, మేమేమన్నాము? ఈరోజు పాపను బాగా అభివృద్ధి చేశారు, ఓ స్థలం కూడా కొన్నాడు. ఈరోజు ఆ గుడికి ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే కారణం ఎవరు?